నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ అధికారం వచ్చి ఏడాది దాటిపోయింది, ప్రజాపాలన కొనసాగుతుంది. అంటే దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాలనలో ఎన్నో అప్పులు చేసి ధనిక రాష్ట్రాన్ని కాస్త అప్పుల పాలు చేసినటువంటి ఘనత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీది. ఇంత అప్పుల రాష్ట్రంలో కూడా ఇవాళ ప్రజాపాలన ఇంత సాఫీగా కుదుపులు లేకుండా సాగుతున్నాయి అంటే అది ఖచ్చితంగా ఆర్థిక అంశాలతోటి ఒకవైపు వడ్డీలు కట్టుకుంటా, మరోవైపు గ్యారంటీలు, మరోవైపు ఉద్యోగులకు పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు, ఇవన్నీ కూడా సకాలంలో అందజేస్తూ, మరోవైపు రుణమాఫీ, రైతుకు సంబంధించినటువంటి రైతు భరోసా, వీటన్నిటికీ కూడా నిధులు సమకూరుస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి అంటే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకే ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో Cm Revanth Reddy నేతృత్వంలో ఆ క్యాబినెట్ మంత్రుల్లో భాగంగా ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గురించి మీకు ఎవరికి తెలియనటువంటి కొన్ని సంచలన విషయాలు డిస్కస్ చేద్దాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, సహజంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గతంలో అధికారంలోకి రావడం కోసం ఆయన పాదయాత్ర చేశాడు సుదీర్ఘంగా. మరోవైపు చాలా వరకు కూడా ఆయనకి ఒక మంచి ఒక హుందాగా ఉన్నటువంటి పొలిటీషియన్ గుర్తింపు ఉంది. ఆయన భాష మీద పట్టు ఉంటుంది. మరోవైపు ఆయన ఎక్కడ కూడా ఏది కోల్పోయే మనిషి కాదు, అంటే స్పృహ కోల్పోయే మనిషి కాదు, చాలా విఘ్నతగా నడుస్తూ ఉంటారు. గతంలో ఆయన సిఎల్పి లీడర్గా పనిచేసినా, లేదంటే అంతకుముందు స్పీకర్గా పనిచేసినా, లేదంటే అంతకుముందు చీఫ్ విప్గా పనిచేసినా, ఇవన్నిటి కూడా ఒక ఆ పదవులకే గౌరవం తీసుకొచ్చేలాగా భట్టి విక్రమార్క గారు కొంత కనిపిస్తూ ఉంటారు. సో ఈరోజు ఇంత ప్రజాపాలన ఇంత సాఫీగా తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఓవైపు రేవంత్ రెడ్డి, మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు జోడెద్దుల్లాగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
నిజమే. ముందుగా ప్రజల నాయకుడు అనే మనిషి ఎవరు, ఎలాంటి వారు ప్రజల నాయకులు ప్రజలు నాయకుల కింద ఒప్పుకుంటారు, ఎలాంటి వారిని ప్రజలు దగ్గర తీసుకుంటారు, ఎలాంటి వారిని ప్రజలు వేరేగా చూసి స్వామి దండం అని పెట్టడం మర్యాద వేరు, నీ కాల్ముక్త బాంచిందన్న స్టేజ్ తీసుకెళ్ళటం వేరు, భయం వేరు, మర్యాద ప్రేమ వేరు. మొదటి కేటగిరీ ప్రేమ మర్యాద గెలుచుకున్న నాయకుడు మన ప్రజల నాయకుడు భట్టి విక్రమార్క గారు.
భట్టి విక్రమార్క
ఒక రకంగా ఆలోచిస్తే ఈరోజు it has become a fashion for everyone. ఎలా అంటే wear a nice Apple watch or wear something very interesting, కొంచెం లగ్జూరియస్ గూడ్స్ వేసుకుని ఫిట్నెస్ ఫ్రీక్ ఈవెన్ యా ఇలా వేసుకుని they exhibit wealth, they బొంబార్డెస్నెస్ అనమాట.
దాని మీద అనేక కాంట్రవర్సీలు కూడా అవుతూ ఉంటాయి పొలిటికల్గా.
ఇదంతా ఎగ్జిబిట్ చేస్తా. No, wearing everything is fine, but over exhibition being you know people's person is something a wrong way అని నా దృష్టిలో అనిపిస్తుంది. Congress ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న భట్టి విక్రమార్క గారు, ఈయన్ని చూస్తే మీరు చూడండి, ఈ లీడర్ని చేతికి ఒక వాచ్ ఉండదు, ఒక బ్రేస్లెట్ ఉండదు, ఒక ఉంగరం ఉండదు, సాదా సీదాగా మనకి తెలిసిన ఒక రైతులాగా ఉంటాడు ఈయన.
సింపుల్
ఒకప్పుడు మనం చూసిన మన పెద్దనాన్నో లేకపోతే మన తాతగారు ఇలాంటి వేషధారణ వేసుకుని కనిపించేవారు.
అంటే సొంత ఇంటి మనిషిలాగా ప్రతి ఒక్కరు ఓన్ చేసుకునే పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు ఒక విషయం ఆలోచించండి, ఈయనని ఆంధ్ర ప్రజలు they can relate to him as well as తెలంగాణలో అయితే ఇంకా అక్కులు చేర్చుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు మనం అబ్జర్వ్ చేస్తే ఈయన మన నుంచి వేరున్న వ్యక్తి కానే కాదు, నిరాడంబరత.
అవును,
ఇది ప్రథమంగా ప్రజలను ఆకట్టుకున్న పాయింట్. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రితో సరి సమానమైన హోదాని ప్రతి స్టేజ్ మీద ఆయనకు దక్కుతూ ఉంటుంది. It is not always required ఒక పొజిషన్ అనేది. పొజిషన్ ఒక person will encash the position. ఆ person performance on the stage speaks a lot. అన్ని చోట్ల మనం అతిగా మాట్లాడక్కర్లేదు, మన వ్యాఖ్యలతోనే జనాలను ఆకట్టుకోవాల్సిన అవసరం లేదు. వేషధారణ, simplicity are one of the finest ways to reach the people అంటానికి he is the live example. Today every politician must learn who want to come into politics.
ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత గతంలో ఆయన పాదయాత్ర పిప్పిరిలో ఆయన స్టార్ట్ చేశారు ఆదిలాబాద్ జిల్లాలో.
Right,
ఆ రోజు నేను కూడా అక్కడ స్వయంగా ప్రత్యక్షంగా చూశాను, ఆయన ఇంటర్వ్యూ కూడా చేశాను.
okay. పదమూడు వందల అరవై కిలోమీటర్లు నడిచారండి ఆయన.
యా
పదమూడు వందల అరవై కిలోమీటర్లు, ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు
అంటే నేను అంటే ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఎటువంటి చేంజ్ కనపడలేదు.
లేదు. ఈయన పదమూడు వందల అరవై కిలోమీటర్లు ఎందుకు నడిచారు సార్ మీరు అని ఎవరిని అడిగితే, జనాలకు క్లోజ్గా వెళ్ళగలుగుతాను. More than propaganding the party, he wanted to go and talk to the people of Telangana what their problems were. యూజువల్గా ప్రజాయాత్రలు పదిహేడు జిల్లాలను కవర్ చేసాము, పదమూడు వందలు పద్నాలుగు వందలు చిల్లర మనం నడిచాము. చెప్పుకోవడానికి పార్టీ నాయకులకు బాగుంటుంది. కానీ ఏ పదవి ఆశించకుండా ఒక వ్యక్తి ఎంతగా నడిచి వెళ్ళాడంటే కారణం ఏంటి? దేనికోసం? ప్రజల మద్దతు కోసం కాదు అక్కడికి వెళ్ళింది, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి. ఈ మనిషి ఈ రోజుకి he's the same. If you look at his family also, his missus and he both look to be very normal middle class people. మీరు ఒక రకంగా ఈ మాటను చాలా మీరు పాజిటివ్ నోట్లో తీసుకోండి దయచేసి, నెగిటివ్ నోట్లో కాదు. అంత పెద్ద బంగ్లా ఇచ్చారు భట్టి విక్రమార్క గారికి. ఆ బంగ్లా ఆయనకి అంతగా దాన్ని ఏమంటే మ్యాచ్ అయింది అని నాకు అనిపించదండి. ఎందుకంటే ఈయనకున్న సింప్లిసిటీకి ఆ ఉన్న హల్లగుల్ల పోష్ బంగ్లాను చూస్తే ఇది కొంచెం మిస్ మ్యాచ్. ఈయన మన ఇంట్లో మనతో పాటు ఉన్న వ్యక్తి, అందుకనే ఈయన ఉప ముఖ్యమంత్రిగా అయ్యారేమో. చరిష్మా సమ్ టైమ్స్ చాప కింద నీరులాగా చరిష్మా వెళ్తూ ఉంటుందండి. If not Revanth Reddy garu, he would have been the C M candidate. So there is always if not, if and but. But ఉన్న కాన్సిక్వెన్స్ అండ్ సిచ్యువేషన్స్కి definitely they have taken Revanth Reddy to the supreme head and he being the two. Now when coming to the person of being two, what is his role? చాలా మంది వ్యతిరేకిస్తూ ఈయన గురించి ఎలా మాట్లాడతారంటే eight percent and thirteen percent deputy C M కమిషన్లు అడుగుతున్నారు ఈయన అన్ని విషయాల్లో. వినటానికి కొంచెం అసహ్యకరంగా లేదండి ఇలాంటి ఇలాంటి మాటలు, విమర్శలు ఒక దళిత నాయకుడి మీద అంటానికి.
విమర్శలు.
ఎగ్జాక్ట్లీ.
కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి రూట్స్ మర్చిపోకుండా, ఎగ్జిబిట్ చేయకుండా, అరే చూపించడానికి కూడా నా దగ్గర ఏం లేదు భయ్యా, నీ దగ్గర తీసుకుని eight eight percent thirteen percent ఎక్కడ పెట్టుకోవాలి? ఇదంతా కాంగ్ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న కుట్ర, కుతంత్రమైన నీచపు ప్రాపగండా లాగా ఎవరు కనిపించట్లేదా? ఇది నమ్మిన వాళ్ళు అయితే ఎవరు లేరనుకోండి. సంవత్సరం పూర్తి చేసుకుని కంటే he is emerging as more silent leader which everyone in Congress know, and he is heading himself and helping the party to grow into much more diversified field. And ఇలాంటి నాయకులు ఉండబట్టి స్తంభాల కింద నిలిచిపోతారండి పార్టీకి. ఏ సిచ్యువేషన్లో, ఏ వెదర్లో ఆ సోకాల్డ్ పార్టీని వదలరు, మునగనివ్వరు.
కానీ మీరు అన్నారు బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేస్తుంది.
ఎస్,
బీఆర్ఎస్ పార్టీ కుట్రలు ఈయన మీదే కాదు, ఈవెన్ రేవంత్ రెడ్డి అండ్ భట్టి విక్రమార్క మధ్య వివాదాలు సృష్టించడంలో కూడా వాళ్ళు కుట్ర చేశారు.
కానీ వివాదాలు ఎక్కడ రానివ్వట్లేదు కదా, అది ఇద్దరి మధ్యలో ఉన్న గొప్పతనం.
ఎస్,
లేకపోతే ఇగో అనేది లేని వ్యక్తులండి ఇద్దరు. లేని వ్యక్తులు కాబట్టి సామరస్యంగా వెళ్ళగలుగుతున్నారు. ఇగో ఉన్న వ్యక్తికి అయితే ఫ్లేరింగ్ అప్ అనేది ఎంత నిమిషం అండి. మీరు ఒకటి ఆలోచించండి, ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు లాంటి వాళ్ళు ఫ్లోర్ ఆఫ్ the house లో రేవంత్ రెడ్డి గారిని ఎన్ని విమర్శించినా బట్టన్న బట్టన్న అని పిలుస్తారు. కానీ ఆ బట్టన్న గారికి అగేన్స్ట్ గానే eight to thirteen percent deputy C M and minister అని చెప్పి క్రిటిసైజ్ చేస్తున్నారు.
అద అదనే కాదు, ఈవెన్ ఈవెన్
ఏం రకంగా అన్న తమ్ముల సామరస్యం అండి ఇదంతా?
ఈవెన్ జార్ఖండ్ ఎన్నికలు గెలిస్తే Congress పార్టీ అయినా కూటమైనా ఈయన వెళ్ళాడు, ఈయన దగ్గరుండి గెలిపించాడు, ఈయనకి కొంత సోషల్ మీడియాలో పొగిడారు. రేవంత్ రెడ్డి మహారాష్ట్రకి వెళ్తే తిరిగి దాన్ని ఓడిపోయారని చెప్పి కూడా ప్రచారం చేశారు. అంటే ఇద్దరి మధ్య మొదటి నుంచి ఒక వైరుధ్యం సృష్టించేలాగా
సృష్టించడానికి డెఫినెట్లీ చేస్తున్న పావులే అండి. They expect ఇలాంటి వాళ్ళు పార్టీని వీడి వాళ్ళ పార్టీలోకి వస్తారో లేకపోతే వాళ్ళకి సహాయం చేస్తారో ఇప్పుడున్న టఫ్ టైంలోని. But he is a person, he may not speak much, but he's an epitome of character and one of the living legend leaders after Y S R we can see in Telangana.
ఆయన చూస్తే కొంచెం హావభావాలు కూడా సేమ్ వైఎస్ఆర్ గుర్తొచ్చేలాగే ఉంటాయి.
He's ఏమండి, వైఎస్ఆర్ గారు అంటాం కూడా ఇంకొంచెం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంట్లో మన మనిషిని చూసినట్టు ఉంటుంది. ఓటేయడానికి బరాబర్ భరోసా మనకుంటుంది. గుడ్డిగా నమ్మి బట్టన్న ఈ పార్టీలో ఉన్నాడు కాబట్టి Congress కి ఓటేయచ్చు అని నమ్మకం. He can pull up the entire show.
కానీ Even మీరు అన్నట్టుగా ఫైనాన్స్ చక్కదిద్దుకొని అన్ని గ్యారంటీలు అమలు అవుతున్నాయి, తర్వాత అన్ని ఎంప్లాయీస్కి కానీ అవన్నీ చేస్తున్నాయి. మరోవైపు Congress వస్తే పవర్ కట్స్ చాలా పెరిగిపోతాయని విమర్శలు బీఆర్ఎస్ పార్టీ చాలా వరకు, కానీ దాన్ని పవర్ సంస్కరణలు, పవర్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ అంతా కీ రోల్ తీసుకొని భట్టి గారు మెయింటైన్ చేస్తున్నారు.
ఎక్కడ కట్స్ కనిపించట్లేదే నాకైతే, ఎక్కడ తెలంగాణలో పవర్ కట్ కనిపించట్లేదు. When there is an when there is a issue of maintenance, yes, two hours పేపర్లో నోటీస్ ఇచ్చి కట్ చేయడం దాఖలాలు తప్ప ఈ రోజు దాకా being in agriculture, being in city and any places, no, I have not seen any power cuts. ఇవన్నీ ఊసుబోని కబుర్లండి, వేలెత్తి చూపడానికి ఏమీ లేదు ఈ ప్రభుత్వంలో. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, Congress పాలన వన్ ఇయర్ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు ఎంత స్టార్ పుల్లరో ఈ రోజు, he is a silent puller of crowd.
People get attracted to him. ఒక స్టేజ్ మీద ఇద్దరు నడిచొస్తుంటే వేరే అనౌన్స్మెంట్ అక్కర్లేదు, వేరే ట్యాగ్ లైన్ అక్కర్లేదు. He himself holds the precious position in the people's heart in Telangana. This is what I want to say.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా భట్టి విక్రమార్క గారు తమ శాఖలకు న్యాయం చేస్తూ గ్యారంటీలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరు చూద్దాం. భవిష్యత్తులో ఇంకా కూడా భరోసా, ఇంకా కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతూ ఉన్నాయి సంవత్సరం పాలన చూసిన తర్వాత. చూద్దాం ఏ విధంగా ముందుకెళ్తారు. For more videos please watch hashtag.